మంచి సాంగత్యం. రోమీయులకు రాసిన మొదటి అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. నేటి వాక్యం: ఎందుకనిన నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసం కలుగునట్లు దేవుని నీతి దానియందు బయలుపరచబడుచున్నది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. పదిహేడు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం మే ఇరవై నాలుగవ తేదీన నిరుత్సాహపడిన ఓ మిషనరీ లండన్లో జరుగుతున్న ఓ మత కూడికకు చాలా అయిష్టంగా వెళ్ళాడు. అయితే అక్కడ ఒక అద్భుతం జరిగింది. దాదాపుగా పావు తక్కువ తొమ్మిదింటికి విచిత్రంగా నా హృదయం వెచ్చబడ్డట్టు నాకు అనిపించింది. నా రక్షణకై నేను క్రీస్తును నిజంగా నమ్మానని నాకు అనిపించింది. ఆయన నా పాపాలను, నాలాంటి వాడి పాపాలను తొలగించాడని, పాప మరణాల నియమం నుండి నన్ను తప్పించాడని నాకు నిశ్చయత అనుగ్రహింపబడింది. ఆ మిషనరీ జాన్ వెస్లీ. అతడు విన్న సందేశం మార్టిన్ లూథర్ రాసిన రోమా పత్రిక వ్యాఖ్యానం యొక్క ప్రవేశిక. మార్టిన్ లూథర్ను వట్టి భక్తి నుండి విశ్వాసం ద్వారా కృపచేత కలుగు రక్షణానందంలోనికి కొనివచ్చిన లేఖనం పదిహేడవ వచనం: నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును. ప్రోటెస్టెంట్ సంస్కరణ, వెస్లీ తెచ్చిన పునరుజ్జీవం, ఈ రెండు అద్భుతమైన ఈ లేఖ యొక్క ఫలమే. ఒక్కసారి ఊహించుకో, నీవు నేను కూడా లూథర్కు వెస్లీకి జీవాన్ని శక్తిని తెచ్చిపెట్టిన అదే లేఖను చదువుతున్నాం. వారికి బోధించిన అదే పరిశుద్ధాత్ముడు మనకు బోధించగలడు. ఈ లేఖలోని సందేశం గడిచిన శతాబ్దాల్లోని విశ్వాసులైన వారిని గట్టిగా పట్టుకున్నట్టే మనల్ని కూడా పట్టుకున్నట్లయితే నీవు నేను కూడా మన హృదయాల్లో, గృహాల్లో, సంఘాల్లో ఉజ్జీవాన్ని అనుభవించగలం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీరు జీవితంలో ఉజ్జీవాన్ని, క్రీస్తులో శక్తిని అనుభవించడం కోసం ఏం జరగడం అవసరమని మీకు అనిపిస్తుంది? ఆమెన్.